యజుర్వేదం పన్నెండో అధ్యాయం పద్దెనిమిదో మంత్రం, నా పదిహేడో మంత్రం. యజుర్వేదం పన్నెండో అధ్యాయం పదిహేడో మంత్రం. ఇందులో ఉపదేశము పరమాత్మ ఇచ్చేది ప్రజలకు న్యాయం చేకూర్చుట. ప్రజలకు ఎలా న్యాయం చేకూర్చాలో పరమాత్మ చెప్తున్నారు. ఓం శివో భూత్వా మహ్యమగ్నే అథో సీధ శివంతం శివాః కృత్వా దిశః సర్వాః స్వం యో నిమిహాసదః. పదార్థం అగ్నేహే అగ్నివలే శత్రువులను దహింపజేయు విద్వాంసుడా, త్వం నీవు, మహ్యం ప్రజలైన మాకు, శివ భూత్వా మంగళాచరణమనొచ్చు వాడవై, ఇహ ఈ లోకమున శివ కళ్యాణకారుడవై, సర్వాహ దిశ అన్ని దిక్కులందున్న ప్రజలను శివాహ కృత్వా మంగళాచరణమనొచ్చు వారినిగా చేసి, స్వం నీ యొక్క యోనిం రాజధర్మాసనమున ఆసదహ ఆసీనుడవు కమ్ము, అథో అటు పిమ్మట స్థిరుడవు కమ్ము. ఇది ఈ మంత్రంలో ఉన్నది. ప్రజలకు ప్రజలను పాలించు పాలకులు ఎలా ఉండాలి? పరమాత్మ కూడా ప్రజాపాలకుడు. ప్రజలను సృష్టించి ప్రకృతిని ఇది సృష్టి చేసి ఇదంతా కూడా నడిపిస్తున్నది పరమాత్మ. పరమాత్మ ఏ రకంగా అయితే చేస్తున్నాడో ప్రజల పాలకులు కూడా అదే విధంగా చేయాలనేది ఇందులో ఉన్నది. దీని యొక్క భావార్థము, రాజు స్వయముగా ధర్మాత్ముడై ప్రజలను కూడా ధర్మాత్ములుగా చేసి న్యాయాసనం అధిష్ఠించి ఎల్లప్పుడూ న్యాయము చేకూర్చుచుండవలేను. యథా రాజా తథా ప్రజ. అలాగే యథా పితా తథా యథా పితా మాత తథా సంతానం. తల్లిదండ్రులు వాళ్ళు మారితే వాళ్ళని అనుసరించే వాళ్ళు పిల్లలు కూడా మారుతారు. అలాగే రాజు మారాలి. ప్రజలకు ఏ బోధ అయితే చేయాలనుకుంటున్నాడో, ప్రజలు ఎలా ఉండాలని కోరుకుంటున్నాడో రాజు ఆ విధంగా ముందు ఉండాలి. ఉంటే అతను ఆదర్శమవుతాడు ప్రజలకి. పిల్లలకి కూడా తల్లిదండ్రులు ఆదర్శమవుతారు. ఆ రకంగా ఉండి నువ్వు పాలన చేయమని చెప్పి ఇక్కడ రాజు గురించి చెప్పడం జరిగింది. ఇందులో శివ కళ్యాణకారుడవై, కళ్యాణకారుడు అంటే ప్రజల యొక్క సుఖ సంతోషాలు కలగజేసేవాడు ఆ పరమాత్మ. అదే శివ భూత్వ మంగళాచరణం.
ప్రజలకు, సమస్త జీవులకు, ప్రజలని కాదు సమస్త జీవులకు మంగళాచరణముంచువాడు కళ్యాణకారుడు పరమాత్మ. అటువంటి వాళ్ళు ఆ పరమాత్మ ఎలాగైతే తన స్థానంలో ఉండి ప్రజలకు సమస్త జీవులు మేలు చేస్తున్నాడో, రాజు కూడా ఆ స్థానంలో ఉండాడంటే ఉన్నప్పుడు ఆ పరమాత్మ వలె ఆయన కూడా ప్రజలకు మంగళాచరణం చేయాలనేది ఈ మంత్రం యొక్క భావార్థం. అయితే ఈరోజు శివ శివో శివంతం మంగళాచరణం. శివమంటే ప్రజలకు కళ్యాణకారుడు పరమాత్మ శివుడు అంటే. ఈరోజు చంద్రగ్రహణం. చంద్రగ్రహణం అంటే చంద్రుడు చంద్రుడు జడమా చేతనం అనేది ముందు మనం గ్రహించాలి. చంద్రుడు ఒక జడ పదార్థం. మనం నిలబడినటువంటి మనకు స్థానం అయినటువంటి ఇది భూమి జడ పదార్థం, జడ గ్రహం. ఈ భూమి ఆలోచన స్వయంగా ఆలోచన చేసి తనేం పనులు చేయదు. అలాగే గ్రహాలన్నీ కూడా కేవలం జీవుడు అంటే మానవులు ఇతర జీవులు ఆలోచన చేస్తాయి, ఆలోచించి ఆ పనులు చేస్తుంటాయి, మంతవ్యం చేస్తాయి. అవి చేతనములు, మిగిలినవన్నీ జడములే. ఇప్పుడు మనం ఎవరికి భయపడాలి? ఈ లోకంలో తెల్లారులేస్తే ఎన్నో హింసలు జరుగుతున్నాయి, ఎన్నో కుట్రలు, మనుషులను చంపేయటం, హింసించటం, అత్యాచారాలు చేయటం, ఇవన్నీ గ్రహాలు వచ్చి చేస్తున్నాయా మనుషులకి? ఏ జడ వస్తువు కత్తి ఉంది చంపడానికి, కత్తి తనకు తానే స్వయంగా వచ్చేసి మనిషిని పొడిచి వెళ్ళిపోతుందా కత్తి? అది జడం. చేసింది ఎవరు? మనుషులే. మనం భయపడవలసింది గ్రహాలుగా మనుషులుగా?
మనుషులకే.
మనుషులనే దుష్టులు రాక్షసులు అందరూ ఉన్నారు. యుగ యుగాలుగా చూస్తున్నాం. ఏ జడ వస్తువు మనిషిని చంపాలని కోరుకొని వచ్చి చంపదు. చేతనాల నుంచి భయపడాలి, ఈ సమాజంలో ఉన్నటువంటి దుష్టుల నుంచి భయపడాలి. చంద్రగ్రహం అనేది భూమి చుట్టూ తిరిగేట్లుగా పరమాత్మ సృష్టి రచన చేశారు. ఎందుకంటే సూర్యగ్రహం అన్ని గ్రహాలకి మొత్తం జగత్తంతటికి కాంతినిస్తుంది. చంద్రుడు జగత్తంతా కాంతి ఇవ్వటం లేదు. ఎందుకంటే సూర్యుడు గమనం రెండు వందల ఇరవై మిలియన్ సంవత్సరాలకు ఒక్కసారి తిరుగుతున్నాడు విశ్వంలో, ఈ గ్యాలక్సీలో. కానీ చంద్రుడు గమనం ఎంత?
భూమి చుట్టూ తిరగడానికి చంద్రుడికి ఎన్ని గంటలు పడుతుంది? ఇరవై నాలుగు గంటలు, గంటలు కేవలం, అంతే కదా. అంటే ఆ గ్రహం నుంచి మనకి రాత్రి కాంతి కావడం కోసం చంద్రుణ్ణి ఇచ్చాడు, పగటి కాంతి కోసం సూర్యుడిని ఇచ్చాడు. సూర్యుని సవిత అని కూడా అంటారు. ఎందుకంటే ఒక పదార్థాలు ఉన్నాయి, మనకు కళ్ళున్నాయి చూడటానికి, కళ్ళున్నాయి, కాంతి లేదు. పదార్థాలు గ్రహిస్తామా? అది చెంబా, కత్తె, లేకపోతే పెన్న ఏదో గ్రహిస్తే పుస్తకం ఎలా తెలుస్తుంది మనకి? కాంతి ఉంటేనే కదా. పదార్థాలని, పదార్థ జ్ఞానం సూర్యుడి వలన వస్తుంది, సూర్యకాంతి వలన. రాత్రి కాంతి కోసం చంద్రుడు. రాత్రి కాంతిలో చంద్రకాంతి ఆహ్లాదం అంటారు దాన్ని. ఆ ధాతువు చెది, చెది అనే ధాతువు నుంచి చంద్ర శబ్దం ఏర్పడింది. చెది ఆహ్లాదే అని దానికి ఆ ధాత్వార్థం ఉంటుంది. చంద్రకాంతి ఆహ్లాదాన్ని ఇస్తుంది. సూర్యకాంతి వస్తువులను గుర్తించేస్తుంది, కానీ మనిషికి ఆహ్లాదాన్ని ఇస్తుంది. ఆ సూర్యకాంతి వేడిని ఉష్ణం ఇస్తుంది. కాబట్టి ఆయా పరమాత్మ ఎందుకోసం సృష్టించాడో దాన్ని గ్రహించి మనం వాటిని సద్ సంప్రయోగించుకోవాలి. కలువలు పూయటానికి చంద్రుడు, ఔషధ మొక్కల్లో ఆ మొలకలు రావటానికి విత్తనాలు అందించి చంద్రకాంతి, పగడు పద్మాలు వికసించడానికి సూర్యకాంతి. అలాగే దాన్ని ఏమంటారు, పచ్చదనం, క్లోరోఫిల్ ఆకుల్లో రావటానికి అది సూర్యకాంతి. ఆ రకంగా సూర్యుడు, సూర్యరశ్మితో మనం ఇప్పుడు సోలార్ ఎనర్జీ, విద్యుత్ శక్తిని ఉపయోగించుకున్నాం, అనాగా ఉపయోగించుకుంటున్నాం. గ్రహాలను ఉపయోగించుకోండి, గ్రహాల నుంచి భయపడవద్దు. ఎందుకంటే పరమాత్మ మంగళాకారుడు, కళ్యాణకారుడు. కళ్యాణం కోసం వాటిని ఉప మనని సృష్టించారు. ఆ కళ్యాణం చేసే పదార్థాలను మనం సరిగా ఉపయోగించుకున్నప్పుడు మన నష్టం జరుగుతుంది. ఆ కిరణాలు వచ్చినప్పుడు ఏమైనా దోషం ఉందనుకుంటే చూడడం మానేస్తారు. చంద్రగ్రహణం కాంతితో దోషం ఏం లేదు, మామూలుగానే మనం ఆ కంటితో చూడవచ్చు. కాకపోతే ఏంటంటే ఒక్కసారి చీకటి అయిపోద్ది, మళ్ళీ వెంటనే కాంతి వస్తే కన్ను వెంటనే దాన్ని అడ్జస్ట్ అవ్వలేదు, ఆ భయం ఉంది. అంతేగాని ఒక ఆ కిరణాలు చంద్రుడి నుంచి వచ్చే కిరణాలు సూర్యుడి నుంచి రిఫ్లెక్ట్ అయ్యి వస్తున్నాయి మనకి. ఆ కిరణాల్లో దోషమైన కిరణాలు ఏముండవు, దానివల్ల ఇక్కడున్న జీవరాశుల్లో ఏం మార్పు ఏమి ఉండదు. అప్పటికప్పుడు చీకటి వచ్చేస్తే జంతువులు అరుస్తాయంటారు. అరుస్తాయంటే మనిషి కూడా కంగారు పడతాడు. ఇప్పటివరకు వెలుతురులో ఉన్నాను, రాత్రి వెలుతురు తగ్గితే అంద అంధకారం రాగానే మనం ఇబ్బంది పడతాం. జంతువులు కూడా అది వస్తుంది. కానీ సూర్యకిరణాలు అది వేరు. అల్ట్రావైలెట్ ఇన్ఫ్రారెడ్ రేస్ ఉన్నాయి కదా, ఆ రేస్ అనేది డైరెక్ట్గా కంటితో చూడకూడదు కాబట్టి ఆ సమస్య దానికి ఉంది. స్వయం ప్రకాశం సూర్యుడు కాబట్టి భయపడే అవసరం లేదు. భయపడితే ఒకవేళ ఏదైనా భయం ఉందంటే మానవులు క్రూరుల కన్నా ఇంత భయమైంది కాదు ఈ గ్రహం. దుష్టగ్రహాలు బోళ్ళు ఉన్నాయి, సజీవ గ్రహాలు మానవ రూపంలో, వాటికి భయపడండి.
మానవ రూపంలో.
ఓం ఇది శంకర్.
ఓ.